మరో 2 రోజుల్లో అక్కినేని నాగచైతన్య ఒక ఇంటివాడు కాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. మేజర్, గూఢాచారి వంటి సినిమాలలో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో మెప్పించిన మన అచ్చు తెలుగు అమ్మాయి శోభితా ధూళిపాలతో నాగచైతన్య వివాహం జరగబోతోంది. ఈ ఇరువురు 2 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారు. ఈ ఇయర్ ఆగస్టులో వీరికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ డిసెంబర్ 4వ తేదీన అన్నపూర్ణ స్టూడియోస్ లో వీళ్ళు పెళ్లి జరగబోతోంది. ఇప్పటికే పెళ్లికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. వారం రోజుల ముందు నుండే పెళ్లి సందడి కూడా మొదలైంది. వైజాగ్ లోని శోభిత ఇంట్లో రథస్థాపన, మంగళ స్నానం ఈవెంట్స్ చాలా ఘనంగా నిర్వహించారు. అలాగే శోభితని పెళ్లి కూతుర్ని కూడా చేశారు. పెళ్లి కూతురు ఈవెంట్ కి సంబంధించిన ఫొటోస్ ని శోభిత తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ లో ఆమె తన లుక్ తో అందరినీ అలరిస్తున్నారు. Red sari, full sleeves blouse తో పాటు ట్రెడిషనల్ కుందన్ చౌకర్, పాపిడి బిళ్ళ, ఇయర్ రింగ్స్ తో పర్ఫెక్ట్ తెలుగింటి పెళ్లి కూతురుగా ఆమె మెరిసిపోతోంది. ఆ ఫొటోస్ లోకి ఆమె ఫ్యామిలీతో ఉన్న ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ ని చూసిన అభిమానులు అడ్వాన్స్ గా ఆమెకి శుభాకాంక్షల్ని కామెంట్స్ లో తెలియజేస్తున్నారు. ఈ వీడియోలో శోభితా ధూళిపాళ పెళ్లి కూతురు ఫంక్షన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేయండి.